యెషయా గ్రంథము నలభై ఆరు అధ్యాయం నాలుగో వాక్యంలో, ముదిమి వచ్చే వరకు తల వెంట్రుకలు మెరియ వరకు చంక పెట్టుకున్నవాడు నేనే, ఎత్తుకుని రక్షించేవాడు నేనే. వా హల్లెలూయా. దేవుడు ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకునేవాడు, నేను రక్షించేవాడు, చంకనెత్తుకునేవాడు ఆయనే. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు నాకు ఎవరు లేరు, నా చేయి పట్టుకున్నారు ఎవరు లేరన్నా, అందరు నన్ను విడిచిపెట్టారన్నా, నాకు అది లేదన్నా, ఇది లేదన్నా, నా స్థితి ఎలా అన్నా, నా బ్రతికి ఇంతే అన్నా, నా జీవితం ఇంతేనన్నా ఎలా అనుకోమాకు. హల్లెలూయా. నీకు ఏది లేకపోయినా పరలోకంలో స్థలం ఉంది. హల్లెలూయా. బైబిల్ చెప్తుంది మన యాత్రికులము అని. అర్థమైందా? పేతురు చాలా ఖచ్చితంగా రూఢిగా చెప్తున్నాడు, మనం యాత్రికులము, బాటసారులము, మంద కాదు ఈ లోకం. మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళిపోవాలి. మనందరం ఎక్కడి నుంచి వచ్చామంటే పరలోకం నుంచి వచ్చాం. దేవుడు తల్లి గర్భంలో నిన్ను నన్ను పెడితే మనం నిర్మించబడ్డాం అంతే. ఇది మంద కాదు, ఇది జస్ట్ కొంతకాలం మనం జీవించడానికి మాత్రమే. దేవుడి జీవితం అనేది ఒకసారిగా మనకి ఇచ్చాడు అంతే. ఈ జీవితము దేవుని కోసం మనం జీవిస్తాం, మనం దేవుని దగ్గరికి వెళ్తాం. హల్లెలూయా. ఆయన ఒక ఉద్దేశంతో మనల్ని కలిగించాడు ఆయన. ఇప్పుడు నేను ఒక వస్తువు కొనుక్కుంటా, ఒక ఫోన్ కొనుక్కున్నా. ఆ ఫోన్ అంత రేటు పెట్టి ఎందుకు కొనుక్కున్నానంటే అది నాకు వీడియోలు కావాలి. ఈ మైక్ ఇంత రేటు పెట్టి ఎందుకు కొనుక్కున్నానంటే నేను చెప్పేది అందరికి వినపడాలి. ఈ మైక్ ఎందుకు కొన్నానంటే హల్లెలూయా, ఇది దీంతో నాకు అవసరం, ఇది దీంట్లో నేను మాట్లాడుతున్న మాటలు అందరూ వింటారు. ఆ ఫోన్ ఎందుకు కొన్నానంటే యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి, యూట్యూబ్లో నా వీడియోలు వెళ్ళాలి కాబట్టి, వాక్యం వెళ్ళాలి కాబట్టి అది కావాలి. అంటే కొన్న ఫోన్ కానీ ఈ ఫోన్ కానీ నేను ఉపయోగించే ఏ వస్తువు కానీ ఒక ఉద్దేశంతో కొనుక్కున్నా. వాచ్ ఎందుకు ఉంది? టైం చూసుకోవడానికి. బట్ట ఎందుకు? నా శరీరం కనపడకుండా. అంటే ప్రతీది కూడా నేను కొనుక్కున్న వస్తువులన్నీ, నువ్వు కొనుక్కున్న వస్తువులని ఒక ఉద్దేశంతో కొనుక్కున్నావు. డబ్బులు ఎక్కువ నువ్వు కొనుక్కోలే, ఒక ఉపయోగం కొరకు కొనుక్కున్నావు. దేవుడు కూడా ఉద్దేశపూర్వంతోనే నిన్ను నన్ను పుట్టించాడు. ఒక పని కోసం పుట్టించాడు, ఒక చిత్తం కోసం, ఒక ఉద్దేశం కోసం దేవుడు నేను ఇక్కడ పుట్టించాడు. ఆ ఉద్దేశాన్ని మర్చిపోయి, ఆ ఉద్దేశం ఏంటో దేవుని అడగకుండా, దేవునికి ఇష్టంగా బ్రతకుండా, ఇష్టం వచ్చినట్లుగా వెళ్ళిపోయి ఇష్టం వచ్చినట్టుగా బ్రతుకుతానంటే నష్టం మనకే జరుగుతుంది, దేవునికి కాదు. ఆ డ్యామేజ్ మనమే పడాలి. కాబట్టి మీ మనోనేత్రాలు తెరవబడుగా. హల్లెలూయా. ఎక్కువ కాలం మనం బ్రతకం, ఎందుకంటే కూరగాయల్లో కూడా ఇంజక్షన్లు ఇచ్చేస్తున్నారు, తినే ఆహారం అంతా పాయిజనే, పీల్చే గాలంతా కాలుష్యమే. కోవిడ్ వచ్చిన తర్వాత మనుషులందరూ గొల్లైపోయారు. ఎందుకంటే మీ నేత్రాలు తెరవబడతాయని ప్రాక్టికల్గా చెప్తున్నా. మనం ఎప్పుడు ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు, ఎప్పుడు దేవుడు పిలుస్తాడో తెలియదు. కాబట్టి ఈ రోజే ఆఖరి రోజు అన్నట్టుగా బతకండి. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం అన్నట్టుగా బతకండి. ఇదే రక్షణ దినం అన్నట్టుగా రక్షణ పొందండి. దేవుడు ఈ రోజే మనల్ని తీసుకోవచ్చు. హల్లెలూయా. అందుకే మీ పిల్లలకి భక్తి నేర్పించాలి, మీ పిల్లలకు దేవుని మీద ఆధారపడి నేర్పించాలి. నేనున్నా లేకున్నా దేవుడే నీకు ఆధారం అని చెప్పాలి వాళ్ళకి. అలా చెప్పరు. హల్లెలూయా. చేయలేదు అలా చెప్పండి. నిన్న ఒక ఆయన నా దగ్గర, బ్రదరు పిల్లలు చాలా బాధపడుతున్నారు, పిల్లలు మాట వినట్లేదు, ఏదన్నా చేయాలన్నా బాగా బాధపడుతున్నారు. కానీ నా దగ్గర బాధపడ్డాడు, పేర్లు ఎందుకు లేని బాధపడ్డాడు. నేను ఒకటే చెప్పాను, నీ పిల్లలకి ఇంటిలో ఆడదానికి నువ్వు నేర్పించుకోకపోతే ఎవరు నేర్పిస్తారు? అన్ని సంపన్న స్థితిలో ఉండి ఒక రోజున ఏదో ఒక దీనస్థితి వస్తుంది, ఒక రోజు నీళ్ళేసుకు తీరాల్సిన పరిస్థితి వస్తుంది. ఏ రోజు ఎలాంటి పరిస్థితి వస్తుందో తెలియదు. నీ పిల్లలకి నేర్పించాలి. హల్లెలూయా. దేవుని మీద ఆధారపడి నేర్పించాలి. పిల్లలు అడిగిందల్లా కొనేయటం కాదు, వాళ్ళకి ఒక రెండు మూడు రోజులు ప్రార్థన చేసుకున్న దగ్గర డబ్బులు ప్రార్థన చేసుకుని దేవుడు ఇస్తాడు. వాళ్ళకి అలా అలవాటు అయిపోతారు. ఏది కావాలన్నా వాళ్ళు ముందు ప్రార్థన చేస్తారు, వాళ్ళు దేవుని అడుగుతారు. అప్పుడు మనం కొంటే వాళ్ళు భక్తిలో పెంచినాడు. వాళ్ళు కొనంగానే, వాళ్ళు అడగంగానే కొనేయటం, వాళ్ళు ఏది కావాలంటే అది. ఏం చేస్తారు, పెద్ద అయిన తర్వాత నెత్తి మీద కూర్చుంటారు. నువ్వు ఆ రోజు నీ పరిస్థితి బాగు, నిజంగా నీ దగ్గర డబ్బుల్లో వాళ్ళ జీవితాలు ఏమైపోతాయి అర్థం చేసుకోలేకపోతే ఎట్లాగా? పిల్లలు చిన్ననాటి నుండి నేను అర్థం చేసుకోవాలి. వాళ్ళు అన్నీ తినాలి, నీళ్ళు వేసుకుని తినాలి, ఉప్పు వేసుకుని తినాలి, గంజి వేసుకుని తినాలి, అన్నీ నేర్పించాలి వాళ్ళకి. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. నా పిల్లలు లగ్జరీగా పెంచాలి, అలా పెంచాలి, ఇలా పెంచాలి. అన్ని పరిస్థితులు ఒకే రంగు ఉంటే మనకి ఏమన్నా చెప్పండి, అన్ని పరిస్థితులు ఒకే రంగు ఉంటాయా? ఒక రోజు డబ్బులు ఉండవు, ఒక రోజు డబ్బులు ఉండవు. ఒక రోజు కూర అన్నం ఉంటుంది, ఒక రోజు పచ్చడి అన్నం ఉంటుంది. నేను పచ్చడి అన్నం తిన్నా కూర అన్నం తింటానంటే వాడు పాడైపోతున్నాడు వాడు. ఇంట్లో తల్లి తండ్రి ఏదేసి పెడితే అది తినాలి, ఏది చెప్తే అది వినాలి, ఆగమంటే ఆగాలి, నిలబడమంటే నిలబడాలి. ఇలా పెంచగలిగితే నువ్వు ఒక సక్సెస్ఫుల్ తల్లిదండ్రులుగా నువ్వు పేరొందుతావు. ఇలా కనుక పెంచకపోతే నీ పిల్లల దృష్టిలో నువ్వు అన్ఫిట్. తల్లిదండ్రులు బతుకున్నారు అక్కడ. నీ పిల్లలు ఏది కోరితే అది కొనిచ్చాడు, ఏది కావాలంటే అది ఇచ్చాడు. ఇవ్వాలి, కొనాలి అవసరం మేరకు. అయితే ముందే కాదు, వాళ్ళ ముందు దేవుని అడగటం నేర్పించమని చెప్తున్నా, దేవునికి ప్రార్థన చేయమని చెప్తున్నా. నువ్వు నేను కష్టపడేది, నువ్వు నేను చేసే పిల్లల మంచి కోసమే, వాళ్ళకి కొనివ్వాలని, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని. అయితే ఈ విషయంలో దేవుని మీద ఆధారపడేటట్లుగా చేస్తూ మీరు వారికి నేర్పించాలి. హల్లెలూయా. వారికి నొప్పి తగలాలి, నొప్పి తగిలితేనే వాళ్ళు దేవుని మీద ఆధారపడగలుగుతారు. ఎంతసేపు కొనియాలి, చేసేయాలి, నా పిల్ల ఎలా ఉండాలి, అలా ఉండాలి. రేపొద్దు నువ్వు ఉండవు, ఏదో అనారోగ్యం వచ్చి పోతాం, ఏమవుద్ది వాళ్ళ పరిస్థితి? మన మీద ఆధారపడిన వారు ఎలా బతకగలుగుతారు? నువ్వు నేను నిత్యమా? హల్లెలూయా. వారు దేవుణ్ణి ఆధారం చేసుకోవాలి, వారు దేవుని మీద ఆధారపడాలి. మనం ఉన్నా లేకపోయినా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్లుగా మనం చేయాలి. ఇదే ఇదే నిస్పృహత నేను పిల్లల విషయంలో ఎలాగ మీరు కూడా వెళ్ళాలి. హల్లెలూయా. ఆయన బాధపడుతున్నాడు, పిల్లల్ని నేను చూడలేకపోయాను, నేను మొహోట లేకుండా చెప్పాను. హల్లెలూయా. నీ పిల్లల విషయంలో, నీ భార్య విషయంలో నువ్వు నేర్పించడంలో, వాళ్ళకు బోధించడంలో, వాళ్ళని దైవికంగా నాటడంలో నువ్వు ఫెయిల్ అయ్యావన్నా. ఎప్పుడైతే నువ్వు బాధపడ్డావో, హల్లెలూయా, అప్పుడే నువ్వు ఫెయిల్ అయ్యావు.
అన్న నా పిల్లలు నా మాట వినట్టలా, నువ్వు ఫెయిల్ అయ్యావు, అది నీ పిల్లలది కాదు తప్పు. అన్న నా పిల్లలు ప్రార్థన చేయట్లా, కూర్చోమంటే కూర్చోంట్లా, చేయమన్నా చేయట్లా, తినమన్నా తింటలా, నాకు ఇష్టం లేదంటున్నారు, నాకు వద్దంటున్నారు. ఇంతింత పిల్లలు ఈ రోజున నాకు ఈ కూరొద్దు ఆ కూర కావాలి. తల్లిదండ్రులు నీ పెంపకం ఎలా ఉంది? నీకే భక్తి సరిగ్గా లేదు, ఇంకా నీ పిల్లలకి ఏం నేర్పుతావు? హల్లెలూయా. కూర్చోమంటే కూర్చోవాలి నీ పిల్లలు, ఒబీడియంట్గా ఉండాలి, చేతులు కట్టుకుని ఉండాలి. దైవ సేవకులు ఎదుట నీ పిల్లల బిహేవియర్, నీ బిహేవియర్, పెద్ద వ్యక్తుల దగ్గర నీ బిహేవియర్ చూడంగానే ఆ వినయం కనబడాలి, ఆ వినుమ్రతం కనబడాలి. నువ్వు నిజంగా దేవుని బిడ్డవని నీ ఎదుటివాడు చెప్పాలి నీ పిల్లల్ని చూసి, నిన్ను చూసి. హల్లెలూయా. ఇది మనం ఒక సాక్షార్థమైన జీవితం, ఇది మనం నేర్చుకోవాలి. అందుకే సాధువైన మృదువైన అక్షయ అలంకరణం అంటున్నాడు పేతురు. హల్లెలూయా. Praise the lord. తల్లి చెప్పండి. అంటే నేను ఒక సంఘటన నా కళ్ళెదురుగా జరిగి ఒక ఆయన బాధపడ్డాడు కాబట్టి నేను చెప్తున్నా. తల్లిదండ్రులు అర్థం చేసుకోవాలి, ఈడొచ్చిన పిల్లలు అర్థం చేసుకోవాలి. నీ తల్లిదండ్రులు అప్పులో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు నువ్వు అడిగింది కొనేలేరు. కొన్ని సందర్భాలు ఫీజు కట్టడం ఆలస్యం అవుతుంది. నీ కోసమే, నీ బాగు కోసమే, నీ క్షేమం కోసమే నీ తల్లిదండ్రులు ఉదయం నుంచి రాత్రి వరకు కష్టపడేది. నన్ను కొట్టావు, నన్ను తిట్టావు అని అర్థమవుతున్న మీ చిన్నపిల్లలు మరి మీ తల్లిదండ్రుల కష్టాలు బాధలు ఎందుకు అర్థం చేసుకోరు? హల్లెలూయా. Praise lord. చేయలేదు తల్లి చెప్పండి. నేర్పించండి, మీ పిల్లలకు నేర్పించండి. మీరు నేను శాశ్వత కాదు, ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు, ఎప్పుడు ఎక్కడికి వెళ్ళిపోతామో తెలియదు. మనం ఉన్నా లేకున్నా పిల్లలు వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. వాళ్ళు దేవుని కోసమే బ్రతకాలి, వాళ్ళ బ్రతుకులు దేవుని కోసమే సాగాలి. ఈ కాంక్షతో మీరు వాళ్ళకి భక్తి నేర్పించాలి. అప్పుడు మీరు ప్రయోజనకరమైన తల్లిదండ్రులుగా దేవుని దృష్టిలో పేరు అవుతారు. హల్లెలూయా. అర్థమవుతుందా? అలా చేయండి. అందుకే ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకునేవాడు నేనే, రక్షించేవాడు నేనే, చంగబెట్టువాడును నేనే. నీ పిల్లల విషయంలో, నీ విషయంలో దేవుడు అన్యాయస్తుడు కాదు. నువ్వు ఎలాంటి పరిస్థితులు ఉన్నా దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుడు నిన్ను పట్టించుకుంటాడు. దేవుడు నిన్ను దాటిపోయేవాడు కాదు. ఎవరు విడిచిపెట్టినా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఒకరిని తల్లి వారిని విడిచిపెట్టిన పర్ల నేను ఆ బిడ్డను విడిచిపెట్టనని వాగ్దానం చేశాడు.